నమస్తే ఫ్రెండ్స్, నా పేరు doctor Kanchana Lakshmi, KR herbs Ayurveda clinic, Panjagutta. Welcome to our channel. పిల్లల్లో మనం విరివిగా ఈ కాఫ్, కోల్డ్ అనేవి ఈ సీజనల్కి అనుగుణంగా లేదా కొంతమందిలో ఎటువంటి సీజన్ చేంజెస్ లేనప్పటికీ ఇయర్ లాంగ్ కూడా ఈ కాఫ్ అనేది పిల్లల్ని బాధిస్తూ ఉంటుంది. దీనికి ముఖ్య కారణం చూసుకున్నట్టయితే పెద్దల్లో ఉన్నంతగా ఉండేటువంటి ఆ వ్యాధి నిరోధక శక్తి పిల్లల్లో లేకపోవడమే అని చెప్పుకోవచ్చు. సో దీనికి కారణాలు చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఎలర్జీస్, అంటే ఈ పాలెన్, డస్ట్ ఎలర్జీస్ వల్ల పిల్లల్లో కాఫ్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇంకా సీజన్ మారినప్పుడు కూడా కొన్ని రకాల ఎలర్జీస్ ప్రేరేపితం అవ్వడం వల్ల కూడా ఈ కాఫ్స్ కనిపిస్తూ ఉంటాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఇంకా ఆస్తమా, బ్రాంకైటిస్ లాంటి ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ కూడా మనకు పిల్లల్లో కాఫ్ అండ్ కోల్డ్ రావడానికి ఈ కారణాలుగా చెప్పుకోవచ్చు. చాలామంది పేరెంట్స్ పిల్లలకి కాఫ్ రాగానే చాలా రకాల కాఫ్ సిరప్స్ వేస్తూ ఉంటారు. లేదంటే కనుక డాక్టర్స్ సలహాతో కొన్ని రకాల యాంటీబయాటిక్స్ అన్నీ వాడుతూ ఉంటారు. ఇవి వాడినప్పుడు తగ్గినప్పటికీ పిల్లలకు ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల ఇది మళ్ళీ మళ్ళీ వచ్చి పిల్లలు మళ్ళీ మళ్ళీ సఫర్ అవుతూ ఉంటారు. ఇది చాలామంది వాళ్ళ పిల్లల్లో ఇది చూసేటువంటి సిమ్టమ్ లాగే చెప్పుకోవచ్చు. ఈరోజు మన వీడియోలో పిల్లలకు రిపీటెడ్గా వచ్చేటువంటి కాఫ్ మరియు కోల్డ్కి సంబంధించి ఒక మంచి చూర్ణం హనీతో తీసుకోవడం ద్వారా వాళ్ళ కాఫ్ని నియంత్రించవచ్చు. సో ఇటువంటి చూర్ణం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీన్నే సితోపలాది చూర్ణంగా ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడింది. సితోపల అంటే షుగర్ క్యాండీ 16 పార్ట్స్, వంశలోచన 8 పార్ట్స్. వంశలోచన అంటే బ్యాంబూ ట్రీలో ఉండేటువంటి లోపల మధ్యలో ఉండేటువంటి భాగాన్ని వంశలోచన అంటాము. పిప్పళ్ళు 4 పార్ట్స్, ఏల లేదంటే ఏలకులు 2 పార్ట్స్, దాల్చిన చెక్క సిన్నమోన్ అంటారు అది 1 పార్ట్. వీటిని ఈ పార్ట్స్ లాగా తీసుకొని ఫైన్ పౌడర్స్ లాగా చేసుకొని మిక్స్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని దీన్ని వాడుకోగలిగితే కనుక ఇది కాఫ్ కోల్డ్ ఉండేటువంటి పిల్లల్లో బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఇది ఈజీగా తయారు చేసుకునేటువంటి ఒక ఆయుర్వేదిక్ హర్బల్ మిక్స్ లాగా మనం చెప్పుకోవచ్చు. ఈ సితోపలాది చూర్ణాన్ని డోసేజ్ కనుక చూసుకున్నట్టయితే 1 to 3 grams వెయిట్ని బట్టి డిఫరెంట్ కండిషన్స్లో మనం ఇవ్వడం జరుగుతుంది. కానీ పిల్లల్లో మాత్రము 1 ఇయర్ పిల్లల్లో మాత్రం 1 ఇయర్ లోపు పిల్లల్లో దీన్ని అవాయిడ్ చేయడం మంచిది. లేదా మీరు ఇవ్వాలనుకుంటే తప్పక డాక్టర్ సలహా తీసుకొని ఇవ్వాల్సి వస్తుంది. వేరాజ్ 1 ఇయర్ అబోవ్ పిల్లల్లో మాత్రం హాఫ్ స్పూన్ సితోపలాది చూర్ణాన్ని ఘీతో కానివ్వండి లేదా హనీతో కానివ్వండి డివైడెడ్ డోసెస్లో ఇవ్వాల్సి వస్తుంది. సో 2 పూటల ఉదయం సాయంత్రం హాఫ్ స్పూన్ సితోపలాది చూర్ణాన్ని ఘీ ఆర్ హనీతో మిక్స్ చేసి పిల్లలకి ఇస్తూ ఉంటే కనుక ఒక 1 to 2 వీక్స్లో వాళ్ళకు కాఫ్ అనేది తప్పక రెడ్యూస్ అవుతుంది. ఎవరికైతే 1 to 2 weeks తర్వాత ఇది ఇచ్చినా కూడా కాఫ్ రెడ్యూస్ కాదో, కాఫ్ తగ్గదో వాళ్ళు మాత్రం తప్పక సో ఇంటర్నల్గా ఇంకేదైనా ఇబ్బంది ఉందా, ఫర్దర్గా ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలా అనేది మాత్రం తప్పక డాక్టర్ సలహా అనేది తీసుకోవడం అనేది ముఖ్యము. సో ఇది ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా, సో ఇంట్లో వాడుకునేటువంటి ఈజీగా వాడుకునేటువంటి చూర్ణం లాగానే చెప్పబడింది. కానీ ఇది కంటిన్యూస్ యూసేజ్ చేయాలనుకుంటే మాత్రం తప్పక డాక్టర్ సలహా అనేది మీరు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఈ యొక్క సితోపలాది చూర్ణాన్ని మా క్లినిక్లో మేము తయారు చేయడం జరిగింది. దీన్ని కనుక మీరు తెప్పించుకొని వాడాలి అనుకుంటే తప్పక మా స్టాఫ్ని కన్సల్ట్ అయ్యి త్రూ పోస్ట్ ద్వారా తెప్పించుకొని వాడుకోగలరు. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాఫ్ కోల్డ్ సమస్య మీకు కానీ మీకు తెలిసిన పిల్లలకు కానీ ఉంటే తప్పక మా వీడియో వాళ్ళకు షేర్ చేయండి. Thank you.